వందేళ్ల ఉస్మానియా విశ్వవిద్యాలయ చరిత్రలో నూతన అధ్యాయం. ఇప్పటి వరకు ఉస్మానియా యూనివర్సిటీలో ఎంతోమంది గొప్పవారు చదువుకున్నారు, మరెంతోమంది అధ్యాపకులుగా పనిచేశారు. దేశంలోనే మంచి గుర్తింపు తెచ్చుకున్న osmania university ఇప్పటి వరకు ఎన్నో అవార్డులను, రికార్డులను సొంతం చేసుకుంది. తాజాగా మరో నూతన అధ్యాయానికి శ్రీకారం చుట్టింది. విశ్వవిద్యాలయ చరిత్రలో తొలిసారిగా ఆదివాసీ మహిళను ప్రిన్సిపల్ను చేసి తన ఘనతను చాటుకుంది. Osmania university P G law college ప్రిన్సిపల్గా డాక్టర్ gummadi anuradha నియమితులయ్యారు. బషీర్బాగ్లోని పీజీ లా కాలేజీ ప్రిన్సిపల్గా అనురాధను నియమిస్తూ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ రవీందర్ ఉత్తర్వులు జారీ చేశారు. దాంతో ఆమె గురువారం బాధ్యతలు చేపట్టారు. bhadradri kotta guddem జిల్లా Yillandu మండలం టేకులగూడెంలో జన్మించారు gummadi anuradha. చిన్నతనం నుంచి మంచి ప్రతిభ కనపరుస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోనే పీజీతో పాటు లా విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తూ అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రస్తుతం ప్రిన్సిపల్ స్థాయి చేరుకున్నారు. వందేళ్ల ఘనచరిత్ర కలిగిన ఉస్మానియా యూనివర్సిటీలో కోయ సామాజిక వర్గానికి చెందిన ఓ ఆదివాసీ మహిళ కాలేజీకి ప్రిన్సిపల్గా బాధ్యత చేపట్టడం ఇదే తొలిసారి. అనురాధ ఉన్నతమైన, ఆదర్శవంతమైన రాజకీయ కుటుంబం నుంచి వచ్చారు. ఆమె తండ్రి మరెవరో కాదు, సిపిఐ న్యూ డెమోక్రసీ కీలక నేత, మాజీ ఎమ్మెల్యే gummadi narasaiah. ఆయన Yillandu నియోజకవర్గం నుంచి ఐదు సార్లు శాసనసభ్యునిగా గెలిచి సాధారణ జీవితం గడుపుతున్నారు. ఈనాటి రాజకీయ నేతలకు ఆదర్శప్రాయుడు gummadi narasaiah. నేటి సమాజంలో రాజకీయ విలువలకు, హుందాతనానికి ప్రతీకగా నిలిచిన gummadi narasaiah కుమార్తె osmania university కాలేజీ ప్రిన్సిపల్గా బాధ్యతలు చేపట్టడంపై పలువురు హర్షం వ్యక్తం చేశారు.
Osmania university law college ప్రిన్సిపల్గా నియమితులైనటువంటి మా ఆదివాసీ సోదరి gummadi anuradha గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్న నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నుంచి. osmania university చరిత్రలోనే ఒక ఆదివాసీ మహిళ ఒక ఉన్నతమైన స్థానాన్ని పొందటం అనేది ఇది చరిత్రలో ఒక మైలురాయిగా నిలుస్తుంది. ఒక ఆదివాసీ మహిళని కూడా ఈరోజు osmania university వైస్ ఛాన్సలర్ గారు అలాగే రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఈరోజు మా ఆదివాసీ సోదరికి లా కాలేజ్ ప్రిన్సిపల్గా నియమించడం, వారికి కేసీఆర్ గారి ప్రభుత్వానికి కూడా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నుంచి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరొకసారి మా సోదరి gummadi anuradha గారికి కూడా మేము మరొకసారి నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నుంచి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పిహెచ్డి స్కాలర్ డాక్టర్ అనురాధ గారు నూట పదిహేను సంవత్సరాల చరిత్ర కలిగిన ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ న్యాయ కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అయి అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రిన్సిపల్గా పదోన్నతులు పొందిన సందర్భంగా వారికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా గిరిజన జాతిలో మొదటి ఉస్మానియా యూనివర్సిటీలో మొదటి మహిళా ప్రిన్సిపల్గా ఎన్నుకున్న ఎన్నిక కాబడ్డ gummadi anuradha గారికి హార్దిక శుభాకాంక్షలు తెలియ.
gummadi anuradha గారు ఉస్మాన్ ఉస్మానియా విశ్వవిద్యాలయ లా కళాశాల ప్రిన్సిపాల్గా ఎన్నుకోబడినందుకు చాలా అభినందనీయంగా ఉంది. ఈవిడ ఈ సందర్భంగా ఆవిడ గారికి శుభాకాంక్షలు. ఇటీవల కాలంలో వారి తండ్రితో పాటు ఆవిడ గారిని కలవటం, ఖమ్మంలో కలవటం జరిగింది. అప్పుడు ఆవిడతో కొద్దిగా అతి చిన్న పరిచయం ఏర్పడింది. ఆ కలిసిన టైంలోనే ఆవిడ యొక్క భావాలు, ఆవిడ యొక్క వినయ విధేయతలు ఆమె ఆమెని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తాయని గ్రహించాము.
osmania university చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక కాలేజీకి, అది లా కాలేజీకి ప్రిన్సిపల్ అవ్వడం gummadi anuradha గారు చాలా గర్వకారణం. ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతం నుంచి కానీ ఆదివాసీ బిడ్డల నుంచి మొట్టమొదటి మహిళా ప్రిన్సిపల్ అవ్వడం అనేది చాలా గర్వకారణంగా చెప్పుకోవచ్చు. అది bhadradri kotta guddem జిల్లాకు చెందిన gummadi narasaiah గారు కూతురు అవ్వడం ఇంకా గొప్ప విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. కాకపోతే ఇది ఎంతో సంతోషకరమైన విషయం అయినప్పటికీ ఇన్ని సంవత్సరాల తర్వాత, స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాల తర్వాత, రాజ్యాంగం వచ్చే ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఒక ఆదివాసీ గిరిజన మహిళకు ఒక ప్రిన్సిపల్ పదవి దక్కడం అనేది ఇప్పుడు మనం గొప్పగా మాట్లాడుకోవడం మాత్రం చాలా శోచనీయ అంశం. ముఖ్యంగా ఎందుకంటే ఇప్పటి వరకు ఆదివాసీ గిరిజనులు చదువుకి ఎంత దూరంగా ఉన్నారో ఈ సంఘటన మనకు తెలియజేస్తూ ఉంది. అంటే మనం ఇంకెంతకాలం గిరిజనులకి ప్రిన్సిపల్స్ అయ్యారు లేదా దళితులు ప్రిన్సిపల్స్ అయ్యారు ఇంకా గొప్పలు చెప్పుకునే కాలంలోనే ఉన్నాం అంటే వాళ్ళ సమసమాజం ఇంకా సాధించడానికి చాలా దూరంగా ఉన్నట్టుగా మనకి ఈ విషయం తెలియజేస్తుంది. సో ఏదేమైనా సరే విమర్శల సంగతి పక్కకు పెడితే అనురాధ గారికి మా తరపున, ముఖ్యంగా మీ తెలంగాణ జనసమితి జిల్లా జనరల్ సెక్రటరీ శివప్రసాద్ నా పేరు, నాకు అనురాధ గారు పరిచయం కూడా. సో ఆవిడ ఇది అవ్వడం ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో ఉన్న ఇప్పటికీ చదువుకు నోచుకొని పిల్లలకు కానివ్వండి, భవిష్యత్తులో ఎన్నో ఆశలతో చదువుకున్న పిల్లలకు కానీ అనురాధ గారు అవ్వడం ఒక ఇన్స్పిరేషన్గా భావించాలి. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అనురాధ గారు.
అనేక ఉద్యమాలకు నిలయమైన పోరుగడ్డ వందేళ్ల చరిత్రను Osmania university assistant professor Gummadi Anuradha గారు బషీర్బాగ్ లా కాలేజీ ప్రిన్సిపాల్గా నియమించబడటం చాలా సంతోషం. ఆదివాసీ తొలి ఆడబిడ్డగా ఆమె చరిత్రకెక్కింది. అట్లే gummadi narasaiah గారు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొంది సాధారణ జీవితం గడుపుతున్న వారి ముద్దుల కూతురు gummadi anuradha గారు ప్రిన్సిపాల్గా నియమించబడడం చాలా సంతోషం.
gummadi anuradha భవిష్యత్లో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటున్నాం. ఈ అంశం మీకు నచ్చిందని భావిస్తూ మరో చక్కటి అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్కారం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా Mkrtv ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.